హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఆనందపురం పూల మార్కెట్కి అయితే వచ్చేసాను. ఇక్కడి నుంచి అటువైపు అయితే వెళ్ళాలి, కానీ మధ్యలో పెద్ద లారీ అయితే అడ్డుగా ఉంది. నేనైతే అటు సైడ్ వెళ్ళి మీకు మార్కెట్ చూపిస్తాను. కాకపోతే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటుందండి, ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఇలా మార్కెట్లోకి వెళ్ళి వీడియో తీయడం కొద్దిగా షైగా ఉంది, కానీ తీశాను ధైర్యం చేసి మరీ మీకోసం. చూసేయండి. మీకోసం నా కోసం కూడా వెళ్ళానండి. నాకు కొన్ని వస్తువుల కోసం నేనైతే వెళ్ళాను. చూసారా లైన్గా ఎన్ని ఎన్ని షాపులు ఉన్నాయో. ఆవిడ అంటుంది, వీడియోస్ తీస్తున్నారా, నన్ను ఒకసారి బాగా తీయండి అనేసి అంటుంది. అందుకే మళ్ళీ వచ్చి తీశాను. ఇంకొంచెం అలా ముందుకు పోతూ పోతూ చూసారా కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ముందు మనకి పసుపు కుంకాలతో మనకి welcome చెప్పింది మార్కెట్. ఇంకా లోపలికి వెళ్తే ఇటు సైడ్ అంతా పువ్వుల మార్కెట్ అండి. మొత్తం అంతా పువ్వులేనండి. ఎన్ని రకాలు కావాల్సితే అన్ని రకాలు. మార్నింగ్ అయితే అస్సలు ఖాళీ ఉండదండి, అంత ఫుల్గా ఉంటుంది. నేను వచ్చి ఇప్పుడు మధ్యాహ్నం 12 అయిందండి వచ్చేసరికి, అందుకే ఇంత ఖాళీగా అయితే మనకు కనిపిస్తుంది మార్కెట్. లేదంటే అస్సలు చెప్పవసరం లేదు, అంత బిజీగా ఉంటుంది ఇక్కడైతే మాత్రం. చూసారా రకరకాల పువ్వులు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఎక్కువ చిట్టి గులాబీలంట, చామంతి, ఇంకా ఎల్లో కలరు, ఇంకా పింక్ కలరు, చాలా అయితే చామంతులు ఉన్నాయి ఇక్కడ. బంతిపూలు, చామంతులు, వావ్, ఎన్ని రకాలంటే అన్ని రకాలు ఇక్కడ మనం చూడొచ్చండి. ఇంకెక్కడ మనకి చుట్టుపక్కల అయితే మాకు ఎక్కడ కనిపించవు. మా ఏరియాకి అయితే మాత్రం ఆనందపురం పూల మార్కెట్ ఫేమస్ అండి బాగా చాలా. చూసారు ఇప్పుడైతే ఖాళీగా ఉంది, కానీ మార్నింగ్ అయితే అస్సలు ఖాళీ ఉండదు. కడుతున్నారు కొంతమంది, అక్కడే అమ్ముతున్నారు పువ్వులు అయితే మాత్రం. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకా లోడ్లు అయితే వస్తున్నాయి ఒక పక్క నుంచి అయితే మాత్రం. చూసారు ఇవి పెద్ద షాపులు అంటారంట ఇవి. ఇక్కడ మనకు కావలిస్తే ఇక్కడ ఫ్రీగా అంటే లూజుకు కూడా అమ్ముతారు. దండలు చూసారా అక్కడే కట్టి అమ్ముతున్నారు. చాలా బాగున్నాయి కదా. చూసారా ఆమె కడుతుంది అక్కడ, అలా కడుతున్నారు, ఇక్కడ ఎలా అమ్ముతున్నారు. ఇంకో కొంచెం మనకి ముందుకు వెళ్తూ ఉంటే అన్ని వెజిటబుల్స్ అండి అవన్నీను.
ఇక్కడ అన్ని మార్నింగ్ అయితే చాలామంది రైతులు ఇక్కడికి వచ్చి అయితే అమ్ముకుంటారండి. కానీ అస్సలు ఖాళీ ఉండదండి, అంత బిజీగా ఉంటుంది ఈ ఏరియా మొత్తం. చాలా చాలా బిజీగా ఉంటుంది. నన్ను అడుగుతుంది ఆ బామ్మగారు, అమ్మ తీసుకోండి అమ్మా ఇప్పుడే వచ్చాయి లేదుగా అనేసి. సరేలే అని నేను కూడా కొన్ని బెండకాయలు అయితే తీసుకున్నాను. అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయాను ఆమెకి బాయ్ చెప్పేసి. ఇప్పుడైతే ఏం తీసుకోవాలా అని ఆలోచిస్తున్నాను. ఇప్పుడైతే మాత్రం నేను ఏమైనా సమ్ తీసుకోవాలనుకుంటున్నా. కొంచెం ముందుకు వెళ్దాం. ఇక్కడైతే మనకి
ఈ పువ్వులు ఏంటి?
ఏంటమ్మా అని అడిగాను. అది కదంబరం అని చెప్పారు ఆవిడ. చాలా ఎక్కువ అయితే కనిపించాయి నాకు ఈ మార్కెట్లో. నేనైతే ఇక్కడ కొన్ని స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను. ఇక్కడికి వచ్చాక ఇక్కడ కొన్ని స్వీట్స్ అయితే తీసుకున్నాను.
ఇవెంత? కేజీ 200 తగ్గిపోయింది కదా.
ఇందులోని మా అమ్మగారికి ఇష్టమని గ్రేప్స్ అయితే కొనుక్కున్నాను.
మొన్న తగ్గింది కదా. ద్రాక్ష.
ఇక్కడి నుంచి ఇంకా నేను వెళ్ళిపోవడానికి అయితే రెడీ అయ్యానండి.
ద్రాక్ష ఎంత?
అలా వెళ్తూ వెళ్తూ మళ్ళీ పువ్వులు కనిపించాయి. లోపలికి వెళ్ళి కొనుక్కుంటే మనకి తక్కువ రేటుకి వస్తాయండి. అదే ఇక్కడ కొంటే చాలా ఎక్కువ చెప్తున్నారు. కొంచెం ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే లోపలికి వెళ్ళి కొనుక్కోండి.